Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలోని స్వయంభూ వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో పంతొమ్మిదవ రుద్రమహాయాగం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. నాలుగు రోజుల పాటు నిర్వహించే కార్యక్రమంలో భాగంగా నేడు మొదటి రోజు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని గణపతి హోమం, అఖండ దీపారాధన, పుణ్యవచనం, నవగ్రహ పూజా కార్యక్రమం నిర్వహించారు. ఉత్సవ విగ్రహాలను గ్రామంలో ఊరేగింపు నిర్వహించి స్థానిక చెరువు వద్ద గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈశ్వర భగవానికి
ఫోన్ వస్తుంది అన్న, ఫోన్ వస్తుంది. Phone phone phone.
అరే నీ ఫోన్ వస్తే గిట్లా అనరా.
భగవానికి
రే
జై బోలో ఉమామహేశ్వర భగవానికి, బోలో శంకర భగవానికి జై, బోలో ఉమామహేశ్వర భగవానికి.
వీడియో తీస్తున్నాం. సేవా ఎందుకురా లేవురా.
త్ర్యంబకాయ త్రిపురాంతకాలాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యు ఉండరా.
ఫోన్ వీడియో తీసిన.
ఓం చమకంబు మీద జలకమారు తమరి తలుపుతున్ కర్పూర మంగళారతి కంటే నుదిటి కరవీర మల్లికార్జులైన కంద శుభములన్ మురిపంబు తోడ బిల్వ పూజ ముందు సలుపుతున్ కర్పూర మంగళారతి కంటే నుదిటి చమకంబు చమకంబు చేని నామకసులచే చమకంబు మీద జలకమారి తమరి తలుపుతున్ కర్పూర మంగళారతి కంటే నుదిటి కరవీర మల్లికార్జులైన కంద శుభములన్ మురిపంబు తోడ బిల్వ పూజ ముందు సలుపుతున్ కర్పూర మంగళారతి కంటై నుదుటి చూడామణి కృతాబ్జబింబ చూర్ణ సరహర కోడూరి వాస శ్రీ మహేశ గోపతి ధ్వజ మంగళారతి కంటై నుదుటి. జై బోలో ఉమామహేశ్వర భగవానికి. రాజా రామ రాజా త్రిపురాంతకాలాయ త్రికాగ్నికాల శంకర భగవానికి.
వచ్చినాయి వచ్చినాయి. స్వామి చూసుకుంటాడు అన్ని అన్ని నువ్వే చూసుకో ఇక.
గుల్లలమైందా? ఈ ఉమామహేశ్వర స్వామి దేవా సంజయాయ సర్వేశ్వర శంకర భగవాన్.